హలో అండి. ఇవాళ మా ఇంట్లో వ్లాగ్ వచ్చేసి జున్ను చేశారనమాట అండి ఇంట్లోని. ఈ జున్ను పాలని మొన్న అత్తయ్య మావయ్య ఊరెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. అదే కనకదుర్గమ్మ జాతర జరుగుతుంది మా ఊర్లో అని చెప్పాను కదా, అప్పుడనమాట. దాదాపు ఒక 10 డేస్ అయితే అయిపోతుంది. అప్పటి నుంచి ఫ్రిడ్జ్లోనే పెట్టేశారనమాట. డీప్లో పెట్టుకోవాలి, మామూలు నార్మల్గా పెట్టుకుంటే మట్టుకి ఇరిగిపోతాయి. అదే డీప్ ఫ్రిడ్జ్లో అయితే మనం ఒక 1 మంత్ వరకు అనుకుంటే స్టోర్ చేసుకోవచ్చు. నాకు పెద్ద తెలీదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే 1 మంత్ దాకా అయితే ఉండొచ్చు. ఇంకా జున్ను అయితే ఎలా చేశారని చెప్తానండి. ప్రాసెస్ అది చూపించలేదు, ఎందుకంటే నైట్ చేశారనమాట. ఉదయం తినొచ్చు, చల్లారిన తర్వాత తింటే బాగుంటుందని చెప్పి. ఏమీ లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఈ పాలు వచ్చేసి ఒక టీ గ్లాసులు అయితే ఉంటాయి. టీ గ్లాసుల మీద కొన్ని ఎక్కువే ఉంటాయి. దానికి ఒక అర లీటర్ పాల ప్యాకెట్ అయితే కలిపేసి మన రుచికి తగినట్టు బెల్లం, అలాగే మిరియాలు, యాలకులు కూడా పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా ఉడికించేటప్పుడు వచ్చేసి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో అయినా చేసుకోవచ్చు, లేదంటే కుక్కర్లో అయినా, లేదంటే మీ ఇంట్లో ఏదన్నా మందంగా ఉన్న గిన్నెలో అయినా సరే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక గ్లాసుడు వాటర్ పోసుకుని కొంచెం మరిగిన తర్వాత మనం ఆల్రెడీ వేరే గిన్నెలో అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెతో సహా తీసుకొచ్చి ఆ వాటర్లో పెట్టుకుని పైన మూత పెట్టేసుకుని ఒక అరగంట పాటండి, లో ఫ్లేమ్లో అయితే ఒక అరగంట 45 మినిట్స్ అయితే పడుతుంది. లేదు మీడియం హీట్లో అయితే ఒక 30 మినిట్స్ అలా పడుతుంది. కానీ మనం మంట ఎలా పెట్టి చేసినా సరే అది కుక్ అయింది లేనిది తెలియాలంటే నేను ఇప్పుడు చూపించాను కదా, ఒక చిన్న గరిటె లాంటిది తీసుకుని లోపలికి గుచ్చాలన్నమాట. అది అంటుకోకుండా ఉంటే ఉడికినట్టు, అంటుకుంది అంటే కనుక ఇంకా ఉడకాలని అనమాట. మీరు చిన్నగా పెట్టుకోండి, పెద్దగా పెట్టుకోండి, గ్యాస్ ఏ ఫ్లేమ్లో పెట్టుకున్నా మనకి ఉడకడం ఇంపార్టెంట్. కానీ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి.
వెంటనే ఉడికిపోయినట్టు అనిపించేస్తుంది, కానీ అది లోపల మాత్రం అస్సలు ఉడకదు, నీసు వాసనతోటి అలాగే ఉంటుంది, అస్సలు బాగోదనమాట. ఇంకా పైన వచ్చేసి తేట కింద కట్టేస్తుంది. కాబట్టి మనం హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 30 మినిట్స్ పాటు ఉంచుకుంటే కనుక మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా అయితే అయిపోతుంది. అసలు జున్ను అంటే ఇష్టపడలేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇది మరుసటి రోజు అనమాట. నేను ఇంటికి వచ్చేటప్పటికి మా వాళ్ళందరూ తినేసి ఇదిగో నాకు ఈ చిన్న ముక్కు ఉంచారు.
ఇంకిక్కడ మీకు చుట్టూ కూడా చాలా వాటర్ ఉన్నట్టు కనిపిస్తుంది కదా. మనం పాలల్లో ఎక్కువ నీళ్ళు వేస్తే కనుక లాస్ట్కి ఇలా వాటర్ కింద అయిపోతుంది అనమాట. అందుకే కొంచెం చిక్కని పాలతోటే ఉండేలాగా జున్నుని చూసుకోండి.
కొన్ని కొన్నిసార్లు మనం ఎంత చిక్కని పాలు తీసుకున్నా ఇలా వాటర్ అయితే తప్పకుండా ఉంటాయి. వాటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా తిన్నారా జున్ను? అసలు తింటే తప్పకుండా కామెంట్ చేయండి.
అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చుతూ ఉంటే ప్లీజ్ తప్పకుండా చూసిన వాళ్ళు లైక్ చేసి ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.